ఈ
ఇప్పుడు ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతున్నాం ఇక్కడ?
ఇక్కడ ఆరు వందల cusecs sir, six hundred cusecs.
అక్కడి నుంచి లిఫ్ట్ చేయలేమా? ఇంకొంచెం ఎడలు చేయలేమా అది?
దీన్ని ఈ కెనాల్నా సార్?
ఉమ్. ఇప్పుడు అక్కడ ఫారెస్ట్ ప్రాబ్లం ఉంది ఎప్పటి నుంచో, పదేళ్ళ నుంచి అది అట్నే ఉంది.
అవును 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 సార్, అవును సార్. ఇది ఇంకా అది మనం అంత ఈజీగా రాదు సార్ ఇది, ఎందుకంటే వైల్డ్ లైఫ్.
ఈ మధ్య ఈ మధ్య ఒక రివైజ్డ్ ప్లాన్ ఇచ్చారు సార్. కండలేరు రిజర్వాయర్ నుంచి డైరెక్ట్గా ఆల్తూరుపాడు కెనాల్కి ఫారెస్ట్ లేకుండా ఇచ్చారు సార్. ఒక ప్రపోజల్,
ఫారెస్ట్ లేకుండా చేయించినది.
నేను ఎగ్జామిన్ చేస్తాను సార్, నేను చూడలేదు సార్.
ఒకటి రివైజ్డ్ ప్లాన్ ఒకటి ఇచ్చారు సార్.
నేను
ఉమ్.
ఫారెస్ట్ కూడా క్లియరెన్స్ తీసుకొని చేశారు.
ఆ, అది లేకపోతే అది బెస్ట్ కదా అదన్నా.
ఫారెస్ట్లో లేదు అది.
చేస్తాను.
రిజర్వాయర్ దగ్గర నుంచి వస్తుంది.
అది చేస్తే నేరుగా ఆ స్ట్రీమ్ అటు వెళ్ళిపోతుంది.
అలాగే సార్,
ఎందుకు ఇన్ని రోజులు లేట్ అవుతుంది? అది కూడా అది కూడా ఒకసారి తయారు చేయండి మీరు.
అలాగే సార్, అట్లాగే సార్. అంటే అంతకుముందు ప్రాబ్లం ఉందనే మనం ఇట్లా పెట్టాం సార్ యాక్చువల్గా. సో ఇది ఇంట్రెస్ట్ కూడా జరిగింది.
నో, ఇప్పుడు
ఇది ఎగ్జామిన్ చేసి వెంటనే చేస్తాం సార్.
తమిళనాడు పెట్టాం కదా, అది పూండికి పోతుంది.
పెట్టాం. అవును సార్, అవును సార్.
పూండికి పోయినప్పుడు మీకు ఏంటంటే మెయిన్గా ఇక్కడి నుంచి ఇక్కడికి చేస్తారా, ఇక్కడ చేసి ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసి పెడతారా, ఇక్కడి నుంచి డైరెక్ట్గా చేస్తారా? That is important.
ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఉంటే అదే బెస్ట్ సార్ మనకి. సో అంతకుముందు ఫారెస్ట్ నుంచి చేయలేదు, ఈజీ అవుతుంది సార్.
అదే చేస్తే అప్పుడు ఈజీ అవుతుంది.
అవును అవును సార్, అవును సార్,
ఇక్కడి నుంచి పూండికి ఇది వెళ్ళిపోతుంది. ఈ సెపరేట్ డెడికేటెడ్ పూండికి మళ్ళీ ఇక్కడంతా వస్తుంది కదా.
అవును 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 సార్.
పూండి మీదంటే కూడా మీకు
మన మన ఆన్ ఆన్లైన్ కూడా మనకి ఆయకట్టు అన్నీ ఉన్నాయి సార్.
ఆన్లైన్ అన్నీ ఇవన్నీ వస్తాయి కదా.
అవును సార్, అవును సార్, ప్రాబ్లం.
సత్యవేడు ఉంది, కాళహస్తి ఉంది, వెంకటగిరి, మూడు కాన్స్టిట్యుయెన్సీలు.
సత్యవేడు వస్తుంది, ఫస్ట్ వెంకటగిరి వస్తుంది, కాళహస్తి వస్తుంది, ఇవన్నీ ఈ పక్క వస్తాయి కదా మళ్ళీ.
అవును అవును సార్.